దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాది దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం కీర్తన గ్రంథము 65వ అధ్యాయం 4వ వచనము. నీ ఆవరణములలో నివసించునట్లు నువ్వు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము. స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన వాక్య సందేశాన్ని మనకు దేవుడు వినిపింపజేస్తా ఉన్నాడు ఈరోజు ఈ పూట. నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. నిజంగా ఈ భూలోకమందు ఎవరైతే దేవుని చేత ఏర్పరచబడతారో, ఎవరినైతే దేవుడు చేర్చుకుంటాడో వారు ధన్యులు అనే విషయం ఇక్కడ వాక్యం తెలియపరుస్తూ ఉంది. నిజమేనండి, మనల్ని మనుషులు తృణీకరించినప్పుడు, మనుషులు మనల్ని చేర్చుకోకుండా మనల్ని వెలివేసినప్పుడు, మనల్ని మన మీద అబద్ధముగా చెడు మాటలు పలికి వీరు మాకు వద్దని చెప్పేసి మనల్ని మనతో మాట్లాడకుండా కసుబుసు మాట్లాడుతూ ఇట్లాంటి మాటలు పలికినప్పుడు మనం ఎంతో బాధపడుతూ ఉంటాం. అయితే మనము బాధపడాల్సిన అవసరం లేదు. మనుషులు ఎవరు ఏర్పరచుకున్నా, మనుషులు ఎవరు మనతో మాట్లాడినా, మనుషులు ఎవరు మనతో కోపతాపాలుగా ఉన్నా, మనుషులు ఎవరు మన మీద సీరియస్గా ఉన్నా కానీ మనం దానికి చింత చెందే అవసరం లేదు. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. ఎక్కడి నుంచి ఏర్పరచుకున్నాడు? వేలాది, ఓ 10 మందిలోంచి, 20 మందిలో నుంచి, ఇద్దరు ముగ్గురు నుంచి కాదని ఏర్పరచుకుంది ఆయన. ఆయన కోట్లాది మంది ప్రజల్లో నుండి నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నీ పేరు పెట్టి దేవుడు పిలుచుకున్నాడు. నీ ఆవరణం, దేవుని ఆవరణలో నివసించే వారిని ఏర్పరచుకుంటాడు, మేలుతో తృప్తిపరుస్తాడండి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నీకు తృప్తి లేని జీవితంలో జీవిస్తున్నట్లయితే బాధపడమాకు. దేవుని మందిరము, ఆ పరిశుద్ధాలయము ఆవరణంలోని ఆ యొక్క మేలుతో దేవుడు నిన్ను తృప్తిపరచబోతా ఉన్నాడు. నాకు ఈ తృప్తి లేదు నా జీవితంలో, నాతో ఎవరు మాట్లాడట్లేదు, నేను బాధలో ఉన్నాను, కష్టంలో ఉన్నాను, నేను ఏ చేసినా ఏ సంపాదించినా కూడా నాకు తృప్తి లేని పరిస్థితుల్లో నేను ఉంటున్నానని అనుకుంటూ దిగులుతో ఉన్నావు కావచ్చు. ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. దేవుడు నిన్ను ఎన్నుకుని ఉన్నాడు. దేవుడు నిన్ను తన కుమారుడిగా, తన కుమార్తెగా అంగీకరించుకుని తన కౌగిట్లో చేర్చుకొని ఉన్నాడు. అందరు దూరపరుస్తూ, అందరు నిన్ను పక్కన పెట్టిన పరిస్థితులు ఉండొచ్చు. No problem. మనుషులు గుణమే అలాంటిది. ఎందుకంటే మనుషులు వాళ్ళ స్వతహాగా నువ్వు ఏమైనా పెడితేనే వాళ్ళ నీ దగ్గర నుంచి నిన్ను యాక్సెప్ట్ చేస్తారు. నువ్వు వారికి పంచగలిగితేనే, ఏదైనా ప్రేమ అయినా కావచ్చు, ధనమైనా కావచ్చు, ఇంకేదైనా మనం వారికి పంచినప్పుడే తిరిగి మనకు అది వాళ్ళు ఇవ్వగలుగుతారు, చేయగలుగుతారు. లేకపోతే చేయలేరండి. అందుకే వాక్యం చెప్తుంది, నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు. నిజంగా ఈ భూలోకంలో గొప్ప ధన్యత ఏంటంటే దేవుని మందిరంలో నివసించటము, దేవుడు ఏర్పాటు చేసుకొని చేర్చుకోవడమే, వాడే గొప్ప ధన్యుడై అయి ఉన్నాడు. నీ పరిశుద్ధ ఆలయము మేలు చేత, నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందుదుము. అవును, మనకు మేలు ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని మందిరం నుంచి వస్తుంది. దేవుని యొక్క సన్నిధిలో నుండి వస్తుంది, పరిశుద్ధ ఆలయం నుండి మనకు మేలు వస్తుంది. ఆ మేలుతో నువ్వు తృప్తి పరచబడతావు. ఈ రోజుల్లో తృప్తి లేని జీవితంలో నీవు ఉన్నా కానీ దేవుడు ఇస్తున్న గొప్ప వాగ్దానాన్ని నమ్మండి. తృప్తిని దయచేసి దేవుడు నిన్ను ఏర్పరచుకొని చేర్చుకొని ఉన్నాడు. నీకు తృప్తి ఇవ్వడం కొరకే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. నిన్ను సంతృప్తిపరచడానికే నిన్ను పిలుచుకున్నాడు తన కుమార్తె కుమారుడిగా. చాలామంది ఇంటికి నువ్వు వెళ్ళినా, చాలామంది నిన్ను పిలుచుకున్నా చేర్చుకున్నా కానీ వాళ్ళకి ఇంకా తృప్తి ఉండదు. ఎందుకంటే మా ఇంటికి వచ్చినావు కానీ ఏం తీసుకొచ్చావు, ఏం పెట్టావు, ఏం చేస్తున్నావు, మా ఇంట్లో ఏం పని చేస్తున్నావు, వస్తున్నావు, కూర్చున్నావు, వెళ్ళిపోతున్నావు, కానీ నాకేమైనా ఇస్తున్నావు, చేస్తున్నావు అంటూ ఉంటారు. కానీ దేవుడు కాదు, నువ్వు నా మందిరానికి వస్తే నేనే నీకు ఇస్తాను, నువ్వు నా మందిరానికి వస్తే నేనే నీకు ఇస్తాను, మేలు నిన్ను తృప్తిపరుస్తాను బిడ్డ. నువ్వు నా ఇంటికి వచ్చి, నువ్వు ఎక్కడికైనా ఒక ప్రదేశానికో, ఒక వివాహానికో, ఫంక్షన్కో, ఇంటికో వెళ్ళావు అనుకో, నీకు తృప్తి కలుగుతుంది వారి మాటలను బట్టి? లేదు. ఇంకా నీ మీద వారు పలికేటువంటి చెడ్డ మాటలను బట్టి, అనేటువంటి నిందారోపణలను బట్టి ఇంకా దిగులుతో విచారంతో ఎందుకు వచ్చాను రా బాబు ఇక్కడికి అని అనేంత ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ప్రియ సహోదరి సహోదరుడు, దేవుని మందిరానికి వెళ్ళిన వారిని దేవుడు తప్పక తృప్తిపరిచేవాడై ఉన్నాడు. ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని నువ్వు ఈ యొక్క వచన భాగాల ద్వారా నువ్వు ఆదరించబడి నమ్మినట్లయితే సంతోషంగా నా దేవుడు నాకున్నాడు అని చెప్పేసి ధైర్యంగా ముందు సాగు. తద్వారా దైవిక దీవెన ఆశీస్సులు పొందుకోగలుగుతాం. ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాఘనుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. ఇదిగో నీ మందిరంలో నీ చెంతకు వచ్చిన వారిని నువ్వు ఏర్పాటు చేసుకొని చేర్చుకొని అయా కౌగిట్లో హత్తుకునే దేవుడు ప్రభా. ఇది మా ధన్యత అయి ఉన్నది, ఇది మా భాగ్యమైనది. భూలోకంలో ఎవరు లేని భాగ్యం, ధన్యత మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. కృపతో జ్ఞాపకం చేసుకొని ఇక్కడి నుంచి కాపాడి, రక్షించి, స్థిరపరిచి, బలపరిచి, ఆశీర్వదించమని. ఈ దినమంతా అయ్యా మీ కౌగిల్లో మీరు చేర్చుకున్నారు, మీరు ఏర్పాటు చేసుకున్నారనే నమ్మకంతో, విశ్వాసంతో అయ్యా ఎవరు మమ్మల్ని చేర్చుకుని చేర్చుకోకపోయినా నాకు అక్కర్లేదు, నా దేవుడు నాకున్నాడని ఒక నిరీక్షణ ధైర్యంతో ముందు సాగే భాగ్యం అందరికీ దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.